హాయ్ అండి, welcome back to our channel Santoshi Namapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పిల్లలకి చాలా ఇష్టమైన చాక్లెట్ కేక్. మైదా కానీ, పంచదార కానీ, ఓవెన్ కానీ, బీటర్ కానీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక ప్లేట్ తీసుకుని ప్లేట్లో జల్లెడ పెట్టుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, three spoons chocolate powder. Chocolate powder లేకపోతే ఏ కాఫీ పౌడర్ కూడా వాడచ్చు. అర స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని బాగా జల్లెడ పట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి నాలుగు కోడిగుడ్లు బ్రేక్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లం, మూడు ఇలాచి, పావు కప్పు ఆయిల్ వేసి మూత పెట్టుకుని నొరగొచ్చేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. నురగ వచ్చిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని ముందుగా జల్లించి పెట్టుకున్న ఆ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. పిండిని అంతటిని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. తిక్కగా అయితే కొంచెం పాలను కూడా వేసుకోవచ్చు. తర్వాత కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని బటర్ పేపర్ని వేసుకోవాలి. బటర్ పేపర్ లేనట్టయితే పిండిని కూడా డస్టింగ్ చేసుకుని వేసుకోవచ్చు. మొత్తం పిండిని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ట్యాప్ చేసుకోవాలి. టూత్పిక్తో కానీ స్పూన్తో కానీ ఇలా చేసుకోవాలి. తర్వాత కుక్కర్కి మూతకి విజిల్ తీసేసి గ్యాస్ కట్ ఉంచి ఈ మూతను పెట్టేసుకోవాలి. ముందుగా ప్రీ హీట్ చేసుకున్న పెనంలోకి ఈ కుక్కర్ని పెట్టేసుకుని ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. కేక్ బాగా బేక్ అయిన తర్వాత స్పోర్క్తో కానీ టూత్పిక్తో కానీ చెక్ చేసుకుంటే పిండి అంటుకోకుండా వస్తే కేక్ బాగా ఉడికినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ని దించేసుకోవాలి. చల్లారిన తర్వాత మనకి ఇష్టం వచ్చిన షేప్లో కేక్ని కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ కేక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.